హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ముకుందరావు. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. ఈ ఛానల్ ద్వారా ఎవరైతే ఆస్పిరెంట్స్, ఎనీ జాబ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏ విధమైనటువంటి మెలకువలు మనం చదివేటప్పుడు అవలంబించాలో వాటిని తెలుసుకోవడం ద్వారా త్వరితగతిన మన సిలబస్ని కంప్లీట్ చేసి మనకంటూ ఒక జాబ్ని పొందే అవకాశం ఉందో అటువంటి మెలకువలు అనేవి ఈ ఇన్స్పైర్ ఛానల్ ద్వారా మనకు లభిస్తాయి. ఎవరైతే ఎనీ జాబ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరికి వినియోగం ఉపయోగపడేలా మన వీడియోలు రూపుదిద్దుకుంటాయి. ప్రజెంట్ అయితే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలో రాబోతుంది. దీనికి ఎవరైతే ఇంటి వద్ద ఉండి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వీళ్ళందరూ చాలా చక్కగా సమయాన్ని వినియోగించుకోవాల్సినటువంటి సమయం ఇది. ఇప్పుడు మీరు మీరు ఏదైతే మన తమ్మునైల్లో చూసినట్లుగా నూటికి నూరు శాతం educational psychology and educational methodology ఇవి మన డిఎస్సిలో ఒక హార్ట్ లాంటిదన్నమాట. మ్యాక్సిమం మార్క్స్ ఎవరైతే ఎర్న్ చేస్తారో వాళ్ళకి మాత్రమే డిఎస్సిలో జాబ్ అనేది దక్కుతుంది. అయితే ఇక్కడ బేసిక్గా చేసే పొరపాటు ఏంటంటే కంటెంట్ ఏ విధంగా అయితే చదువుతారో అదే విధమైనటువంటి పద్ధతుల్ని psychology అండ్ methodology చే చదివేటప్పుడు అభ్యర్థులు చేస్తూ ఉంటారు. కంటెంట్ కేవలం జ్ఞానము, అవగాహన. అంటే ఒక పుస్తకాన్ని కొన్ని పర్యాయాలు మనం రివిజన్ చేస్తే కంటెంట్ ఆటోమేటిక్గా అవగాహన స్థాయి పెరిగి కంటెంట్లో మ్యాక్సిమం స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. కానీ EDUCATIONAL PSYCHOLOGY AND METHODOLOGY ఈ రెండింటిలో కూడా మ్యాక్సిమం స్కోర్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం అవగాహన స్థాయిని మించి వినియోగం అనే స్థాయి వరకు మనం రీచ్ అవ్వాలి. అయితే ఇక్కడ బేసిక్గా మనం తెలుసుకోవాల్సింది ఈ రెండు సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని రెండు వేరు వేరు సబ్జెక్ట్స్లా చాలామంది చదువుతూ ఉంటారు. అది కూడా ఒక ప్రధానమైన అడ్డంకిగా మారుతుంది. ఎప్పుడైతే రెండు వేరు వేరు సబ్జెక్టులుగా చూస్తామో psychology చదివితే methodology మర్చిపోతాం, methodology చదివితే psychology మర్చిపోతాం. మోరోవర్ ఈ రెండు కూడా ఇంటరప్షన్ ఏర్పడి రెంటికి షెడ్ రావడ్లా ఏది అటెంప్ట్ సరిగ్గా అటెంప్ట్ చేయలేని పరిస్థితి వస్తుంది. నేనైతే డిఎస్సిలో ఒక అద్భుతమైనటువంటి ప్రాసెస్ని దీంట్లో ఫాలో అయ్యాను. నేను ఏదైతే ఫాలో అయ్యానో అది మీకు ఇక్కడ రివీల్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, మనం తరగతి గదిలో ఉపాధ్యాయునిగా అడుగు అడుగు పెట్టబోతున్నాం. మరి మనం తరగతిలోకి వెళ్ళిన తర్వాతను అక్కడ చేయాల్సినటువంటి ప్రాథమిక విధి విద్యార్థులలో అభ్యసనాన్ని పెంపొందించాలి. అభ్యసనము అంటే విద్యార్థిలో ప్రవర్తనలో మార్పును తీసుకురావాలి. మరి ఈ ప్రవర్తనలో మార్పు ఎలా వస్తుంది? ఈ ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి మనకి ప్రధానంగా ఉపయోగపడేది EDUCATIONAL PSYCHOLOGY AND METHODOLOGY. దీన్ని ముందుగా గుర్తించాలి. ఈ రెండు వేరు వేరు సబ్జెక్ట్స్ కాదు. ఎప్పుడైతే ఈ రెండు వేరు వేరు సబ్జెక్ట్స్ కాదు అని ఒక ధృవీకరణకు వచ్చారో ఎస్జిటి అభ్యర్థులకైతే చాలా కష్టం తగ్గిపోతుంది. ఎందుకంటే psychology ప్లస్ త్రీ methodology, ఈ నాలుగు కలిసి ఒకే మిక్స్డ్గా మనకి ఒకే అటెంప్ట్లో పూర్తిగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ప్రవర్తనలో మార్పు తీసుకురావాలి అంటే ఈ psychology ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఈ psychology పర పరంగా చూస్తే ఇక్కడ సైంటిఫిక్గా ఒక విద్యార్థి సైంటిఫిక్గా వాడి యొక్క థియరిటికల్ అనేది ఇక్కడ దొరుకుతుంది, థియరిటికల్ నాలెడ్జ్. అయితే methodology విషయానికి వచ్చినట్లయితే ఈ విద్యార్థి అభ్యసన మెరుగుపరచడానికి మనం ఎటువంటి పద్ధతుల్ని అవలంబించాలి, ఎటువంటి టూల్స్ని వినియోగించుకోవాలి, వీటికి సంబంధించినటువంటి పరిజ్ఞానం మనకు methodology లో దొరుకుతుంది. ఈ రెండింటిని మనం ఒకటిగా భావించి ఏ విధంగా చదవాలంటే, ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ మనం methodology పరంగా లక్ష్యము తీసుకున్నట్లయితే, జ్ఞానాన్ని తీసుకున్నట్లయితే లక్ష్యాలలో జ్ఞానము అనే సామర్థ్యాన్ని పెంపొందించడానికి మనం అనుసరించే విధానం ఏంటి? psychology లో శాస్త్రీయ నిబంధన. ఇవాన్ పావ్లోవ్ ఆయన ఒక కుక్క మీద ప్రయోగం చేశారు. ఆయన ఏ విధంగా ఈ కండిషన్ అనేదాన్ని, ఈ లాలాజలాన్ని స్రవింపజేయడం గంట ద్వారా అనే దాన్ని ఏ విధంగా పెంపొందించాడు అనే దాన్ని మనం కూలంకుషంగా రివైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే psychology లో ఈ థియరిటికల్ పార్ట్ ఎప్పుడు మనకు అర్థమవుతుందో ఆటోమేటిక్గా ఈ జ్ఞానాన్ని పెంపొందించడానికి విద్యార్థికి ఎటువంటి కృత్యాలను మనం తరగతి గదిలో అనుసరించాలి అనేది మనకి క్లియర్గా వచ్చే తెలిసిపోతుంది. ఈ విధమైనటువంటి అనుభూతిని మనం పొందాలి చదివేటప్పుడు. అవ ఆ అప్లికేషన్ అనేది మనకు రావాలి. ఎప్పుడైతే మనం వీటిని వేరువేరుగా చేసి చదవాలని ప్రయత్నిస్తామో ఎక్కువ కాలం మన మన ప్రిపరేషన్ అనేది కొనసాగదు. ఎప్పుడు మనం వీటిని ఒక మేళవింపుగా, ఒక కలయికతో, మనం ఒక అనుభూతితో మనం చదువుతామో అప్పుడు మాత్రమే మన ప్రిపరేషన్ లాంగ్ టైం కొనసాగించగలుగుతాం. మోరోవర్ మనం ఏదైతే అనుభూతితో చదవడం వలన ఇయర్స్ ఆఫ్ టైం మనకి నాలెడ్జ్ అనేది మనలో ఇన్బిల్ట్ అవుతుందన్నమాట. సో that's why ఎప్పుడు రెండు వేల ఎనిమిదిలో నేను చేసినటువంటి ప్రిపరేషన్ ఈ రోజుకు కూడా ప్రతి ఒక్క పాయింట్ని కూడా ప్రతి ఒక్క పాయింట్ని కూడా వివరించడానికి నా మైండ్లో స్థితమై ఉంది. మరి ఈ విధమైనటువంటి ప్రిపరేషన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, మనం మైదా, పంచదార, ఏదైతే డాల్డా, నెయ్యి వీటన్నింటినీ మిక్స్ చేసి ఒక మిశ్రమంగా చేసి బిస్కెట్స్ తయారు చేస్తాం. మనం బిస్కెట్స్ని చాలా ఎక్కువ కాలం వాటిని అనుభూతితో తింటాం. అదే మనం విడివిడిగా తినడానికి ప్రయత్నించండి. మైదా తినగలుగుతామా? పంచదార తినగలుగుతామా? డాల్డా ఎక్కువగా తినగలుగుతామా? నెయ్యి కానీ ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో వాటిని విడివిడిగా చేసినప్పుడు ఎక్కువగా తినలేము, వాటిని అనుభూతి చెందలేము. మోరోవర్ వాటి వలన మన శరీరానికి కూడా అనారోగ్యం. ఇదే జరుగుతుంది. ఈ డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సబ్జెక్ట్ని కాంప్లికేట్ చేసుకుంటారు. ఇదే టెక్నిక్ని నేను పాటించాను. అప్పుడు మాకు psychology లో టెన్ అవుట్ ఆఫ్ టెన్ రావడం జరిగింది. అంతేకాదు methodology లో కూడా మోరోవర్ మాకు six plus six plus six ఎస్జిటికి eighteen marks ఉండేవి. ఇందులో ఫిఫ్టీన్ ప్లస్ స్కోర్ చేయగలిగాను. మీరు కూడా ఈ విధంగా ప్రిపరేషన్ సాగించండి. ఎప్పుడు మీరు ఆ విధంగా మీరు అనుభూతి చెందుతూ ఈ ఈ సబ్జెక్ట్ని ఆకలింపు చేసుకుంటారో మరి మర్చిపోయే అవకాశం అయితే ఉండదు. ఇలా మనం ఏదైనా ఇప్పుడు మీరు సెల్ఫ్ స్టడీ చేస్తున్నారు కనుక వంట చేస్తున్నారు, ఒక ఏదో ఒక ఐటెం వండుతున్నారు, పిల్లవాడిలో ప్రేరణ కలిగింది, తినాలనిపించి పరిగెట్టుకుని వచ్చాడు, ఉద్దీపన, వాళ్ళు లొట్టలేసుకొని తిన్నాడు, వాడి ప్రతిస్పందనలు. అప్పుడు వాడు ఏ ఐటెంకి వాడిలో శాశ్వతమైనటువంటి మార్పు వచ్చింది మీ అబ్బాయికి అనే దాన్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇలా మనం అబ్జర్వ్ చేసి మనం సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు. ఇది ప్రాక్టికల్ నాలెడ్జ్ అనమాట, psychology అండ్ methodology. ఈ విధంగా మేళవింపుతో చదవండి.
ఓకేనా? ఇది మోరోవర్ మన డిఎస్సి ప్రిపరేషన్లో కూడా మనం అన్వయించుకోవచ్చు. మనల్ని మనం ఇంట్రోస్పెక్షన్, మన లోపలికి మనం చూడటం, ఇంట్రోస్పెక్షన్ మెథడ్, అంతఃపరీక్షణ పద్ధతి. మనం ఎంతవరకు మన సబ్జెక్ట్స్ని మనం అనుభూతి చెందాం, ఏ టైంలోనైనా రెస్పాండ్ అవ్వగలుగుతున్నాం, ప్రతిస్పందించగలుగుతున్నాం, దీనిని మనము సెల్ఫ్ అనలైజ్ చేసుకోవచ్చు psychology లో అంతఃపరీక్షణ పద్ధతి ద్వారా. అదేవిధంగా మనం ఎవల్యూషన్ అనే చాప్టర్ని బోధనా పద్ధతుల్లో చదివేటప్పుడు మనం మెయిన్ పిల్లలకి A, A plus B, B plus C గ్రేడ్స్ని వేస్తాం. ఈ గ్రేడ్స్ అనేవి methodology లో మనం ఎవల్యూషన్ అనే చాప్టర్లో గ్రేడ్స్ని తీసుకుంటాం. ఈ గ్రేడింగ్ అనేది ఏ విధంగా పిల్లవాడిలో నిర్ణయించబడింది? psychology లో ఇండివిజువల్ డిఫరెన్సెస్ అండ్ ఇంటెలిజెన్స్, ప్రజ్ఞా వైయక్తిక భేదాల్లో ఒక టాపిక్ని ఐక్యూ అనేది పిల్లవాడికి ఆధారంగా చేసుకొని మూడు నుంచి ప్రతిభావంతుల వరకు ఆ ఐక్యూ లెవెల్స్ ఆధారంగా ఇక్కడ గ్రేడింగ్స్ అనేవి పిల్లవాడికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా methodology వేరు కాదు, psychology వేరు కాదు. ఈ రెండు కూడా ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు వంటివి. ఏదైతే psychology విద్యార్థి ప్రవర్తనలో మార్పుకు దోహదం చేసే ఆచరణ అయితే, ఇక్కడ methodology అనేది అనుభవము, మనం వాటికి అప్లై చేసేటటువంటి పద్ధతులు ఇక్కడ నేర్చుకుంటాం. సో ఈ రెండింటిని మేళవింపుతో మీరు చదవడం ద్వారా ఫుల్ స్కోర్ చేయగలుగుతారు. అయితే మీరు అనుకోవచ్చు, మరి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సార్, దాన్ని కూడా ఇందులో మిక్స్ చేయొచ్చా అని. అది ఈ రెండింటికి బియాండ్ the subject, బాహ్య పరిస్థితులు, ఈ రెండింటికి కాకుండా బాహ్యమైనటువంటి విధానాలు అనేవి అందులో మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. సో దానిని మాత్రం వేరు చేసి చదవండి. ఈ రెండింటిని మేళవింపుగా అనుభూతి చెందుతూ అన్వయించుకుంటూ చదవడం ద్వారా మీలో ఈ నాలెడ్జ్ అనేది స్థితమై సైంటిఫిక్గా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఓకేనా? ఎవరికైనా ఈ వీడియో మీకు నచ్చితే, మీరు డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీడియో ఈ వీడియో ఉపయోగకర ఉపయోగపడుతుంది అనిపిస్తే వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Love you all.